హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో కిచిడి చూపించబోతున్నాను. ఇది ఎనిమిది నెలలు దాటిన చిన్నారుల నుంచి పెట్టొచ్చండి. దానికి ముందుగా కుక్కర్ తీసుకున్నాను. నేను హాఫ్ అన్ అవర్ ముందే రైసు, కందిపప్పు నానబెట్టానండి, అది వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న టమాటా సన్నగా తరిగి వేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. టూ గ్లాసెస్ వాటర్ పోయాలండి. హాఫ్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. పసుపు అనేది హెల్త్కు చాలా మంచిదండి. తప్పకుండా పిల్లలకి ఏ రెసిపీ చేసినా కొంచెం పసుపు వేయండి. ఇది ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుందండి. ఎందుకంటే మనం హాఫ్ అన్ అవర్ ముందే రైసు, కందిపప్పు నానబెట్టి ఉంచాం కదా, చక్కగా ఉడుకుతుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవడమే. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. తప్పకుండా లైక్ చేస్తారండి చిన్నారులు, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది వన్ ఇయర్ లోపు అయ్యేది ఉంటే సాల్ట్ అవసరం లేదు. వన్ ఇయర్ ప్లస్ అయ్యేది ఉంటే కొంచెం సాల్ట్ వేయండి. కొంచెం సాల్ట్ వేసేసి మెత్తగా మ్యాష్ చేయండి. ఇది వేడిగా ఉన్నప్పుడే మంచిగా మెత్తగా మ్యాష్ అవుతుంది. మీ దగ్గర పప్పు దువ్వ ఉంటే పప్పు దువ్వ సహాయంతో అయినా సరే మెత్తగా మ్యాష్ చేయండి. నేనైతే గరిటెతోనే మెత్తగా మ్యాష్ చేసేసాను. చూడండి ఎంత చక్కగా మెత్తగా మ్యాష్ అయిందో. అంతేనండి, పెట్టేయడమే. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. నా బేబీ అయితే ఇష్టంగా తింటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చేది ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for the watching. Bye bye.